గౌరవనీయులు పిడివిడల ప్రభుత్వ జ్యూజన్య కళాశాల పుస్తకాలు గారు వేదిక మీద పెద్దలు శాసన మండలి సభ్యులు గంగా కృష్ణపూర్తి గారు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఈరోజే పిడివిడ పాజిదారుగా బాధ్యతలు తీసుకున్న మధుబాబు గారు అదేవిధంగా మంగంపుల్లారెడ్డి జిల్లా ప్రస్తుత హై స్కూల్ హెచ్ఎం గారు ఇంకా ఏదైనా ఉన్న పెద్దలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన విద్యార్థిని విద్యార్థులకి పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టింది గత ఐదు సంవత్సరాలు మనం చూస్తే విద్యా వ్యవస్థని ఏ విధంగా గత ప్రభుత్వం నిర్వీర్యం చేశారు ఈ వ్యవస్థలో ఏవేవో మార్పు చేయాలని చెప్పి చాలా వరకు తగ్గ ఇబ్బందులు కూడా గురి చేశారు నాడు నేడు పెట్టి రంగులేసి బిలుదేస్తున్నారు తప్పితే కనీసం టీచర్స్ని లేకపోతే ప్రిన్సిపాల్స్ని గౌరవించే విధానం కూడా కొంత ప్రభుత్వం చేయలేకపోయింది నిర్బద్ధంగా ఫీక నొచ్చేసి రోడ్ల మీద కూడా రాయని పరిస్థితుల్లో వాళ్ళని తీసుకెళ్ళే వైన్ షాపుల దగ్గర లేదా టాయిలెట్ ఫోటోలు తీసి పంపించమంటాం ఇవన్నీ కూడా చేశారు మనం ఒకసారి చూస్తే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అదేవిధంగా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కోటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఈ శాఖని గౌరవ లోకేష్ గారు తీసుకున్న తర్వాత రాష్ట్రంలో విద్యా వ్యవస్థని మెరుగుపరిచేదాన్ని కూడా ఈరోజు రోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంది దానిలో భాగంగానే విద్యార్థుల్లో నైపుణ్యత పెంచి వాళ్ళకి బాగా చదువుకొని సమాజంలో రాణించే కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది గత ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు కూడా లేవు చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు లేవు బయట ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితుల్లో మరలా అస్తవ్యస్త రాష్ట్రాన్ని రైతు పాఠాలు ఎక్కించడానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది దానిలో మొట్టమొదటిది విద్యా వ్యవస్థ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా దేశానికి ప్రధానమంత్రి అయినా లేదా ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా అందరూ కూడా ఈ పునాదులు మీరు ఎలా అయితే స్టూడెంట్స్ కూర్చున్నారో అందరూ కూడా మీలాగనే చదువు నేర్చుకొని పైకి వచ్చిన వాళ్ళే ఈ విద్యా వ్యవస్థ నుంచి పైకి వచ్చిన వాళ్ళే తల్లి తండ్రి గురువు దైవం దైవానికి ముందున్నాడు గురువు అటువంటి గురువులు మనకి విద్యా బుద్ధులు నేర్పించి సమాజంలో మంచి పౌరులుగా తీర్చిద్దాం కూడా సిద్ధంగా ఉన్నారు ఈ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది దయచేసి ఈ ప్రభుత్వ కళాశాలను కూడా మేము కృష్ణమూర్తి గారు అందరం మాట్లాడుకొని త్వరలో లోకేష్ గారి దృష్టిలో ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి డిగ్రీ కళాశాలగా మార్చడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఉన్నాం దానికి కావాల్సిన మౌలిక వసతులు బిల్డింగ్స్ కానీ ల్యాబ్స్ కానీ మిగతా అన్ని కూడా దాన్ని కూడా నిధులు తీసుకొచ్చి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం ఇదొకసారి ఇది అయిపోయిన తర్వాత మిగతా బిల్డింగ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ టాయిలెట్స్ కానీసారి పరిశీలించి ఇప్పుడు ప్రిన్సిపాల్గా చెప్పారు ఇంకా బాగా సక్రమంగా నడుస్తూ ఉంది ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేదని ఈ ప్రభుత్వంలో ఏ ఇబ్బంది ఉన్నా అవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది దానికి మీరు ఎప్పటికప్పుడు ఏ ఇబ్బంది మా నడు తప్పకుండా మనం అన్ని విధాలుగా నిధులిచ్చి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి కూడా మనం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీరు కూడా స్టూడెంట్స్ కూడా బాగా చదువుకోండి మీరు సార్ పగ్గారండి పగ్గారండి మీకు ఎంతగానో చెప్తా ఉన్నారు మీరు బగ్గరండి కనీసం ఏం చెప్తా మీరు కూడా స్టూడెంట్స్ కూడా బాగా చదువుకోడు ఈ ప్రభుత్వం మీకోసం ఉంది మీ తల్లిదండ్రులు మీపై ఉంచిన నమ్మకాన్ని మమ్ము కాకుండా సమాజంలో మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి నేను పెద్ద అయితే కలెక్టర్ కావాలి లేకపోతే ఎస్పీ కావాలి లేకపోతే ఏ జామీ కావాలో ఆ లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యాన్ని నెరవేర్చట్టుగా మీరు చదువుకోవాల్సిన బాధ్యత ఉంది అబ్దుల్ కలాం గారు చెప్పింది అదే కళలు గరండి ఆ కళలను సాకారం చేసుకోవడానికి లక్ష్యంతో ముందుకు వెళ్ళండి అని చెప్పారు అభ్యూరు తెలంగాణ సో మీరు కూడా అదే మీరు ముందుకు తెలుసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఈరోజు దేశంలో రాష్ట్రాల్లో ఎవరు ఏ వ్యవస్థలో ఉన్నా లక్షల కోట్ల ఉన్న వాళ్ళైనా మే మేము ఎమ్మెల్యే ఉన్నాం కృష్ణమూర్తి గారు ఎమ్మెల్యే పనిచేశారు లేకపోతే మీ ప్రిన్సిపాల్ గారు మీరు హెచ్ఎం గారు అందరూ మీలాగా మీలాగించదువుకున్న సో ఏ పెద్దవాళ్ళైనా ముందు ఎక్కడి నుంచే రావాలా అందుకే తప్పకుండా మీరు లక్ష్యాన్ని ఏర్పరచుకోండి చాలా చిన్న కుటుంబాలు పూరి గుడిసె ఉన్న కుటుంబాలు ఎస్టీ కాలనీ తండాలు చిన్న చిన్న కుటుంబాల నుంచి కలెక్టర్లుగా ఎస్పీలుగా ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉన్నతమైన స్థాయిలో ఉన్న ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు సమాజంలో వారిని ఆదర్శంగా మీరు తీసుకోవాలని చెప్పుకోవడం కూడా ముందుకు వెళ్ళండి మీ తల్లిదండ్రులు ఆశీస్సులు భగవంతుడు ఆశీస్సులు మా ఆశీస్సులు మీకు ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీరు అన్ని విధాలుగా మా భగవంతుడు ఆశీస్సుతో తల్లిదండ్రుల ఆశీస్సు సమాజంలో మంచి పౌరులుగా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ తీసుకుంటాం జై హింద్ తప్పకుండా గవర్నమెంట్లో మాట్లాడతాం ఒకవేళ లేట్ అయినా తగిన దాతలను చూసి మీకు యూనిఫామ్ ఇచ్చే బాధ్యతలు తీసుకుంటామని చెప్పడం రామ్ చరణ్ సుస్మిత తర్వాత సిఐ సిపి సాగర్ యశోద